Hello friends, welcome to our channel maata muchata. Megastar chiranjeevi రీసెంట్గా దేశంలోని రెండవ అత్యున్నత పురస్కారమైన పద్మ విభూషణ్ అవార్డుకి ఎంపికైన విషయం తెలిసిందే. తెలుగు సినిమా పరిశ్రమకి చిరంజీవి చేసిన సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఈ అవార్డుకి చిరంజీవిని ఎంపిక చేయడం జరిగింది. ఇక పద్మ విభూషణ్ అవార్డుకి చిరంజీవి ఎంపిక అవ్వడంతో కొద్ది రోజులుగా ఇండస్ట్రీలో ఆయన ఇంటికి క్యూ కట్టారు. చిరంజీవిని కలిసి ఆయనకు కంగ్రాచులేషన్స్ చెప్తూ బొకేలను కూడా ప్రజెంట్ చేశారు. ఇక ఇండస్ట్రీకి చెందిన పెద్దలు మాత్రమే కాకుండా జర్నలిస్టులు అలాగే తోటి నటులు అంతా చిరంజీవి ఇంటికి వెళ్ళి మరి ఆయనని సత్కరించి వస్తున్నారు. ఈ క్రమంలోనే చిరంజీవి ఈరోజు తన నివాసంలో విందు ఏర్పాటు చేసి రాజకీయ పెద్దల్ని ఆహ్వానించారు. అందులో భాగంగా తెలంగాణ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి ఆయన్ని అభినందించడం జరిగింది. అలాగే ఆయన కుటుంబ సభ్యులైన సురేఖ, రామ్ చరణ్, ఉపాసన వంటి వారితో కూడా కలిసి కాసేపు ముచ్చటించారు సీఎం గారు. అనంతరం కేక్ కటింగ్ వేడుకలో కూడా రేవంత్ రెడ్డి గారు పాల్గొనడం జరిగింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఇక ముఖ్యంగా రేవంత్ రెడ్డి రామ్ చరణ్ని హత్తుకున్న విధానం అందరినీ ఆకట్టుకుంటుందనే చెప్పాలి. మరి ఈ వేడుకకు సంబంధించిన ఫొటోస్ని ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.